స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప స్వామి భక్తులందరికీ స్వామి శరణం. ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్ప స్వామి వారు చరిత్ర తెలుసుకున్నప్పుడు అయ్యప్ప బ్రహ్మచారిగా తెలుసు. కానీ ధర్మశాస్త్రకు పెళ్ళయిందన్న పదాన్ని మనం అయ్యప్ప స్వామి అష్టోత్తరం పూర్తవ్వగానే శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత హరిహరపుత్ర ధర్మశాస్తే నమః ఇది అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం అంటాం. అంటే అయ్యప్ప స్వామి వారి మరొక అంశ ధర్మశాస్త్ర కాబట్టి ధర్మశాస్త్రకు పెళ్ళయింది. అర్చన్ కోవిల్ అరిసే అంటారు. అర్చన్ కోవిల్లో ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి కళ్యాణ వేడుక విశేషంగా జరపడం అనేది మనకు తెలుసుకోవాల్సిన విషయం. ఇక్కడ ప్రత్యేకంగా మనం ఈ సందర్భంలో ఎందుకు తెలుసుకుంటున్నామనంటే అయ్యప్ప స్వామి వారికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రకు జన్మించిన వాడనమాట. అతని పేరు సత్యకన్. గురువుగారు ఇవన్నీ అంటే అయ్యప్ప స్వామి చరిత్రలో ఎక్కడా మేము వినలేదు అని అనిపించినట్లయితే మీకు హరివరాసనంలోనే ఒక వాక్యంలో వివరంగా తెలియజేయబడింది. ఒక శ్లోకంలో ప్రణయ సత్యకన్ స్వామి ప్రాణనాయకం ప్రణత కల్పకం స్వామి సుప్రభాంజితం ప్రణవ మందిరం స్వామి కీర్తనాప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. ప్రణయ సత్యకన్, ప్రణయ సత్యకన్ అనే అతను అయ్యప్ప స్వామి వారికి జన్మించిన కుమారుడు, అంటే ధర్మశాస్త్రకు జన్మించిన కుమారుడు. కాబట్టి ఈ యొక్క ఆ స్వామివారి చరిత్రను మనం తెలుసుకునే దానికోసంగా ఒక్కొక్క పదవ రూపంలో ఈ యొక్క హరివరాసనంలో చేర్చడం జరిగింది. అటువంటి అయ్యప్ప స్వామివారికి ఆయన సత్యకన్ అనే కుమారుడు అంటే చాలా ప్రీతి. అందుకని దీంట్లో వివరంగా తెలియజేయబడింది. ప్రణయ సత్యకన్ స్వామి ప్రాణనాయకం అంటే అయ్యప్ప స్వామికి మహాప్రియము కలిగిన వాడు అని దాని యొక్క ఆంతర్యం. ప్రణవ మందిరం, ప్రణవ శబ్దం ఎక్కడ? ఓంకారం, అంటే ఓంకార మందిరమే ఆయన యొక్క హృదయం అని దాని యొక్క సంకేతం. సో అలా మనకు అయ్యప్ప స్వామి వారి చరిత్ర గురించి తెలుసుకునే అంశంలో హరివరాసనంలోనే ఎన్నో తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలుసుకున్న తర్వాత ఆచరించే విధానంలో ఆ స్వామి ఆశీస్సులు అనుగ్రహం సంపూర్ణంగా మీకు అందరికీ లభిస్తాయి. కాబట్టి తప్పకుండా మరొక అంశంలో మీ ముందుకు వస్తాను. తప్పకుండా మా యొక్క ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయ్యప్ప స్వామి వారి అవతార రహస్యాలను ఎన్నెన్నో మీకు తెలియజేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.